కామేశ్వరో వై శ్రవణో దదాతు.
కుబేరాయ వైశ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః.
ఓం తదాత్మా
ఓం తత్సత్యం.
ఓం తత్సర్వం
ఓం తత్పురోర్నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు.
సంయజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
త్వంతరాపాపోజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సు వరం.
ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసः.
పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్దిదయో భవిష్యन्ति.
వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాస యోగాచ్యుతయస్య భగవద్వాః.
ये బ్రహ్మలోకే తు పరాంతకాలే పరావృతాః పరిముచ్యంతి సర్వే.
చక్రం విభావం పరమేష్ణభూతం యత్పుండరీకం పురమధ్యసద్దుస్థం.
తత్రాపి చక్రం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాదిలభ్యం.
యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
శివాలయంలో కన్నుల పండువగా పండిత సభ. నక్కపల్లి మండలం ఉపమాక శివాలయంలో శివపార్వతుల వార్షిక కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా గురువారం రాత్రి సదస్యం పండిత సభ కన్నుల పండువగా జరిగింది. ముందుగా ఆలయ అర్చకులు మహేష్, సంతోష్ ఆధ్వర్యంలో ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం తాత్కాలికంగా ఏర్పాటు చేసిన వేదికపై శివపార్వతుల ఉత్సవమూర్తులను వేయింపజేసి సదస్యం నిర్వహించారు. కర్ణాటకకు చెందిన వేద పండితులు శ్రీ కులకర్ణి సాయి శర్మల ఆధ్వర్యంలో యలమంచిలి వేద పాఠశాలకు చెందిన వేద పండితుల బృందం చతుర్వేద పారాయణం చేశారు. ఆధ్యాత్మం పండిత సభ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. నక్కపల్లికి చెందిన సింగంశెట్టి బాబాజీ వేద పండితులను శాల్వాతో సత్కరించారు. ఆలయ అర్చకులు మహేష్, సంతోష్ భక్తులకు తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. ఉపమాక వెంకన్న దేవస్థానం మాజీ చైర్మన్ కుప్సెట్టి బుజ్జి ఏర్పాట్లను పర్యవేక్షించారు.